Welcome to PVR news. మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో మార్చి 9వ తేదీలోపు వార్డుల వారీగా ఫోటో ఎలక్టోరల్ జాబితాలను ప్రచురించాల్సిందిగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణ, చైర్పర్సన్లు, వార్డు సభ్యులు రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసేందుకు ఈ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉందని నోటిఫికేషన్లో ఎస్ఈసి పేర్కొంది. ఓటరు జాబితాలు సిద్ధం చేయటం, ప్రచురణకు తాము విధానపరమైన సూచనలు చేస్తామని రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ నీలం సాహ్ని అన్ని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల కమిషనర్లకు నోటిఫికేషన్ పంపించారు. అలానే కలెక్టర్కు కూడా నోటిఫికేషన్ కాపీని ఎస్ఈసి ఈమెయిల్ ద్వారా పంపించింది. మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో మార్చి 9వ తేదీలోపు వార్డుల వారీగా ఫోటో ఎలక్టోరల్ జాబితాలను ప్రచురించాల్సిందిగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణ, చైర్పర్సన్లు, వార్డు సభ్యులు రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసేందుకు ఈ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉందని నోటిఫికేషన్లో ఎస్ఈసి పేర్కొంది. ఓటరు జాబితాలు సిద్ధం చేయటం, ప్రచురణకు తాము విధానపరమైన సూచనలు చేస్తామని రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ నీలం సాహ్ని అన్ని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల కమిషనర్లకు నోటిఫికేషన్ పంపించారు. అలానే కలెక్టర్కు కూడా నోటిఫికేషన్ కాపీని ఎస్ఈసి ఈమెయిల్ ద్వారా పంపించింది. మరోవైపు 2021లో ఏర్పాటైన పాలక వర్గాల పదవీ కాలం మరికొద్ది రోజుల్లోనే ముగియనుంది. ఈ నేపథ్యంలో ఫోటో ఎలక్టోరల్ జాబితాలు సిద్ధం చేయటానికి అధికార యంత్రాంగం తాజాగా కసరత్తు ప్రారంభించింది. అయితే ఇప్పటికప్పుడు ఎన్నికలు జరిగే పరిస్థితి అయితే కనిపించడం లేదని అధికారులు చెప్పారు. రాష్ట్ర ఎన్నికల సంఘం చివరిసారిగా ఓటరు జాబితాలను 2020 మార్చి 8న ప్రచురించింది. అప్పట్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి మున్సిపాలిటీలో 31 వార్డులు, పిడుగురాళ్లలో 33, మాచర్లలో 31, చిలకలూరిపేటలో 38, రేపల్లెలో 28, తెనాలిలో 40, వినుకొండలో 32 వార్డుల్లో, గుంటూరులో 57 డివిజన్లకు సంబంధించి ఓటరు జాబితాలను ప్రచురించింది. ఆ తర్వాత కరోనా రావడంతో ఎన్నికలు వాయిదా పడుతూ వచ్చాయి. చివరికి 2021 మార్చిలో ఎన్నికలను నిర్వహించారు. అయితే ఇందుకోసం అప్పట్లో ఫిబ్రవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ని ఎస్ఈసి ప్రకటించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్టుని అమల్లోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం అలాంటి వాతావరణం ఎక్కడా కనిపించడం లేదు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.